Hello everybody, welcome back to our Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది 34వ తెలుగు టెస్ట్ సిరీస్. ఇప్పటి వరకు 33 తెలుగు టెస్ట్ సిరీస్లని పూర్తి చేసుకున్నాం. ఇది 34వ తెలుగు టెస్ట్ సిరీస్. అయితే డియర్ ఫ్రెండ్స్, ఈ 34వ తెలుగు టెస్ట్ సిరీస్లో భాగంగా 7వ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట నుంచి ప్రియమిత్రునికి అన్న పాఠ్య భాగంని అందించడం జరుగుతుంది. మొత్తం బిట్లు 16 ఉన్నాయి. ఇక్కడ 22 అని ఇచ్చాం, కానీ మొత్తం 16 బిట్లు వచ్చాయి. 16 బిట్లని ఈ వీడియోలో మనం ఒకసారి ఎగ్జామిన్ చేసుకుని ఉన్నాం. అయితే 7వ తరగతికి సంబంధించినటువంటి ఈ ఎగ్జామినేషన్ టెస్ట్ సిరీస్లన్నీ కూడా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. సరే, ఇంకా ఆలస్యం చేయొద్దు. బిట్ నెంబర్ 1. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. ప్రియమిత్రునికి ప్రియమిత్రునికి అన్న పాఠ్యభాగం ఏ మూల గ్రంథం నుంచి గ్రహింపబడినది? ప్రియమిత్రునికి అనే పాఠ్యభాగం ఏ మూల గ్రంథం నుంచి గ్రహింపబడినది? ఇదే బిట్టు ఎగ్జామ్లో వస్తే సరైన జవాబు మీరు దేన్ని గుర్తిస్తారు? ప్రియమైన మిత్రునికి అని ఎక్కడ మనం రాస్తాము? ఎక్కడ రాస్తాము అంటే మనం ప్రియమైన, ప్రియాతి ప్రియమైన మిత్రుడికి అని ఎక్కడ మనం రాస్తాం? లేఖల్లో రాస్తాం. కాబట్టి ఇక్కడ లేఖ అనేది ఇక్కడ ఉంది కదా, జస్ట్ ఒక బండ గుర్తు గుర్తుపెట్టుకోండి, కోడింగ్. లేఖలు, లేఖల్లో ప్రియమైన మిత్రుడికి అని రాయడం అనేది జరుగుతుంది. కాబట్టి లేఖల్లో సంజీవదేవ్ అని జవాబు గుర్తుపెట్టుకోండి. లేఖల్లో సంజీవదేవ్, లేఖల్లో సంజీవదేవ్. ప్రియమైన మిత్రుడికి అనగానే మనకి లేఖ అనేది గుర్తుకు రావాలి, అవునా? కాబట్టి లేఖల్లో సంజీవదేవ్, సింపుల్ అంతే. దీని గురించి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ప్రియమిత్రునికి పాఠం రచయిత ఎవరు? ప్రియమిత్రునికి పాఠం రచయిత సూర్యదేవర సంజీవదేవ్ సరైనటువంటి జవాబు. ఆప్షన్ 2 సరైన జవాబు. క్రింది వాటిలో లలిత కళ కానిది ఏది గుర్తించండి. లలిత కళ, క్రింది వాటిలో లలిత కళ కానిది ఆప్షన్ 3 మల్ల విద్య, ఇది లలిత కళ కాదు. ఆప్షన్ 3 సరైనటువంటి జవాబు. మిగిలిన 3 కూడా లలిత కళలే. లలిత కళలు మొత్తము 5. 1 చిత్రలేఖన, 2 శిల్పం, 3 కవిత్వం, 4 సంగీతం, 5 నాట్యం.
బిట్ నెంబర్ 4, ప్రియమిత్రునికి అన్న పాఠంలో సంజీవ్ దేవ్ గారు ఎవరికి లేఖ రాశారు? ప్రియమిత్రునికి అన్న పాఠంలో సంజీవ్ దేవ్ గారు ఎవరికి లేఖ రాశారు? ఇదే బిట్ మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? జవాబు ఆప్షన్ 3 శ్రీ నారాయణ రాజు సరైనటువంటి జవాబు. శ్రీ నారాయణ రాజుకి ఈయన ప్రియమిత్రునికి పాఠంలో సంజీవ్ దేవ్ గారు లేఖలు రాయడం జరిగింది. మానవుడి ఆత్మకు ప్రతిబింబం క్రింది వాటిలో ఏది? మనిషి యొక్క ఆత్మకు ప్రతిబింబం క్రింది వాటిలో ఏది? ఇదే బిట్టు మనకి వస్తే జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? జవాబు ఆప్షన్ 1 మనస్సు సరైనటువంటి జవాబు. మనస్సు అనేది సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 6, ఆరో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ నారాయణరాజు గారి సోదరి పేరు ఏమిటి? ప్రియమిత్రునికి అన్న పాఠ్యభాగంలో శ్రీ నారాయణరాజు గారి సోదరి పేరు ఏమిటి? ఇదే బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుకు మనం దేన్ని గుర్తిస్తాం? జవాబు ఆప్షన్ 1 సులోచన సరైనటువంటి జవాబు. సులోచన. మానవుని మనసుకు ప్రతిబింబం క్రింది వాటిలో ఏది? మానవుని మనసుకు ప్రతిబింబం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 3 ముఖాకృతి సరైనటువంటి జవాబు. మానవుని యొక్క మనస్సుకి ప్రతిబింబం ముఖాకృతి. మనసులో ఏముంటుందో అది ముఖ కవలికల్లో స్పష్టంగా మనకి కనిపిస్తుంది. మనసు దుఃఖంతో ఉంటే ఆ దుఃఖం ముఖంలో మనకి కనిపిస్తుంది. మనసులో సంతోషం ఉంటే ఆ సంతోషం మనకి ముఖంలో కనిపిస్తుంది. ఆ మనసులో ఏమైనా యాంగ్జైట్మెంట్ ఉంటే అది ముఖంలో కనిపిస్తుంది. కాబట్టి మనసుకి ప్రతిబింబం ముఖ ఆకృతి. మానవుని ముఖం చూడగానే ఇది తెలిసిపోతుంది. క్రింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. ఇదే బిట్టు మనకు వస్తే జవాబు మనం దేన్ని గుర్తిస్తాం? మానవుని ముఖం చూడగానే మనకి ఇది తెలిసిపోతుంది. జవాబు ఆప్షన్ 4 అంతరాత్మ తేజం సరైనటువంటి జవాబు.
మానవుల్లోని 9వ బిట్ చూడండి. మానవుల్లోని బాధను తాత్కాలికంగా తొలగించి ఆనందంని ప్రసాదింపచేసేది క్రింది వాటిలో ఏది? మనుషులకి ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక బాధ అనేది సహజం. ఆడు ఎంత కోటీశ్వరుడు అని మనుషులకి బాధలు అనేవి సహజం. అయితే అటువంటి బాధను తాత్కాలికంగా తొలగించి ఆనందంని ప్రసాదించేది క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 3 కళ సరైనటువంటి జవాబు. తాత్కాలికంగా మనసులో ఉన్న బాధను తొలగించి ఆనందంని ప్రసాదిస్తుంది కళ. బిట్ నెంబర్ 10, మూత తెరిస్తే ముత్యాల పేరు. ఈ పొడుపు కథకు విడుపు గెస్ చేయండి. జవాబు ఆప్షన్ 3 దంతాలు సరైనటువంటి జవాబు. పెదవులు అనేటటువంటి మూత మనం తెరిస్తే తెల్లని పళ్ళ వరుస ముత్యాల పేరు వలె మనకి కనిపిస్తుంది ఎదుటి వారికి. బిట్ నెంబర్ 11, 60 కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగుతుంది. 60 కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగుతుంది. ఈ పొడుపు కథలో ఉన్నటువంటి విడుపు ఏమిటో గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 వల సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 12 ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ 12, అక్క చెల్లెళ్ళు ఏడుస్తారు అయితే దగ్గరకు చేరలేరు. అక్క చెల్లెళ్ళు ఏడుస్తారు కానీ దగ్గరికి చేరలేరు. ఈ పొడుపు కథకు విడుపుని గుర్తించండి. జవాబు ఆప్షన్ 1 కళ్ళు సరైనటువంటి జవాబు. మనుషుల్లో ఈ మూడు ఉన్నప్పుడు ఎంత దూరాన ఉన్నా దగ్గరలో ఉన్నట్టే అని సంజీవ్ గారి భావన. ప్రియమైన మిత్రునికి అన్న పాఠ్యభాగంలో సంజీవ్ దేవ్ ఆయన ప్రకారం మనుషుల్లో ఈ మూడు ఉన్నప్పుడు ఎంత దూరాన ఉన్నా దగ్గరలో ఉన్నట్టే అని సంజీవ్ దేవ్ గారు అభిప్రాయపడ్డారు. ఎందుకే ఆ మూడు ఏంటి?
మైత్రి, ప్రేమ, నిస్వార్థం సరైనటువంటి జవాబు. మైత్రి, ప్రేమ, నిస్వార్థం సరైనటువంటి జవాబు. సంజీవదేవ్ గారు తన మిత్రునికి లేఖను ఎక్కడి నుంచి రాశారు? సంజీవ్ దేవ్ గారు తన మిత్రునికి లేఖను ఎక్కడి నుంచి రాశారు? సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ 3 తుమ్మపూడి. తుమ్మపూడి నుంచి సంజీవ్ దేవ్ గారు తన మిత్రుడికి లేఖను రాశారు. బిట్ నెంబర్ 15, క్రింది వాటిలో సూర్యదేవర సంజీవదేవ్ గారి రచన కానిది ఏది? క్రింది వాటిలో సూర్యదేవర సంజీవదేవ్ గారి రచన కానిది ఆప్షన్ 4 ఏకవీర. మిగిలిన మూడు రచనలు కూడా సూర్యదేవర సంజీవదేవ్ గారివి. రసరేఖ, దీప్తిధార, కాంతిమయి ఈ మూడు కూడా సంజీవదేవ్ గారివి. బిట్ నెంబర్ 16 చూడండి, సంజీవదేవ్ గారి గురించి సత్య ప్రవచనను గుర్తించండి. సంజీవదేవ్ గారి గురించి ఒక 3 ప్రవచనాలు క్రింద ఉన్నాయి, వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ 4 సరైనటువంటి జవాబు. ఏంటవి? వీరి లేఖలలో, సంజీవదేవ్ గారి లేఖల్లో లలిత కళల ప్రస్తావన ఉంది. ఇంతకు ముందే మనం ప్రస్తావించుకున్నాం. 14 భాషల్లో ఈయన చదవగలరు, రాయగలరు. ఈయన ప్రముఖ కవి మరియు రచయిత మరియు తత్వవేత్త మరియు చిత్రకారుడు. Poet, writer, philosopher and painter. Next, గురుభక్తి కథ అనేది ఈ పాఠం వెనక ఉంటుంది. గురుభక్తి కథలో మహర్షి ధౌమ్య మహర్షి, ధౌమ్య మహర్షి శిష్యుడు ఆరుని. ఇక్కడ చూడండి, చివరికి కొటేషన్ ఉంటుంది, దీని మీద కూడా బిట్ రావడానికి ఛాన్స్ ఉంది. జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు, జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు, మల్లె పువ్వుల పరిమళ పరివాహంబు.
ఇవన్నీ కూడా తెలుగు భాషకు సొంతం. జాజి పువ్వు నాజూకు, జాజాము నవకంబు, మల్లె పువ్వుల పరిమళ పరివాహంబు తెలుగు భాష అని పేర్కొన్నవారు క్రింది వారిలో ఎవరు అని పెట్టుకొస్తే రాయప్రోలు సుబ్బారావు గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరియు ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి ఈ బిట్ల యొక్క జవాబులు ఇక్కడ ఉన్నాయి. ఇది ఇక్కడితో మనకి 34వ టెస్ట్ సిరీస్ పూర్తి అయ్యింది. ఇక్కడితో మనం 34వ టెస్ట్ సిరీస్ని పూర్తి చేసుకున్నాం. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరొక 35వ టెస్ట్ సిరీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.